శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి జాతకులకు రేపు అక్టోబర్ రెండవ తేదీ బుధవారం రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి వివరాలు మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి అంగారకుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీరు చేసే ప్రతి పని కూడా లాభదాయకంగా ఉంటుంది. పనులలో మీకు కొంత ఒత్తిడి అనిపించినా కూడా చివరకు ఆ పనులు అనేవి పూర్తి చేస్తారు. రేపటి రోజున మీరు పనులను పెండింగ్ వేయకుండా పూర్తి చేసుకుంటే మీకే బెటర్. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి మీరు చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలు అన్నీ కూడా ఫలించే అవకాశం ఉంటుంది. ఆటంకం ఏమీ లేకుండా ఆ పనులలో అన్నీ కూడా సాగుతాయి. విద్యార్థులకు రేపటి రోజున చదువుల మీద ఆసక్తి అనేది బాగా పెరుగుతుంది, బాగా చదువుకుంటారు. అదేవిధంగా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చదువుకోవడానికి మీరు ఇష్టపడతారు. ఇక రేపటి రోజున ఈ రాశి వ్యక్తులు కొత్త విషయాలను నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. రేపటి రోజున విహారయాత్రలు చేయడానికి మీరు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు. దానికి సంబంధించిన పనులను మొదలు పెడతారు. అలాగే కుటుంబ సభ్యులతో కానీ స్నేహితులతో కానీ విందు వినోదాలలో మీరు పాల్గొనే విధంగా కనిపిస్తోంది. వ్యాపారస్తులకు వ్యాపారాలలో అనుకూలంగా ఉంటుంది. వ్యాపారపరమైనటువంటి పనులు అన్నీ కూడా ఎటువంటి ఆటంకం లేకుండా పూర్తవుతుంది. చక్కటి లాభాలు చూస్తారు. కొత్తగా ఇన్వెస్ట్మెంట్స్ జరుపుతారు. ఉద్యోగస్తులకు పై అధికారుల సపోర్ట్ అనేది పొందుతారు. ఇక ఇప్పుడు మీకు వారు సహకరిస్తారు. మీరు ఏ పని చేస్తున్నా కూడా మీకు వాళ్ళు సపోర్ట్ని అందించి ఎంకరేజ్ చేస్తారు. ఇంటికి సంబంధించినటువంటి వస్తువులు కొనుగోలు చేస్తారు. ఇంటిని శుభ్రపరచుకోవడానికి పనులు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా ఈజీగా చేసుకుంటారు. రేపటి రోజున మీకు ఎంతో ఆహ్లాదకరంగా కనిపిస్తోంది. ఆరోగ్యం విషయంలో చూసినట్లయితే అనారోగ్య సమస్యలు ఏమీ కనిపించటం లేదు. మీరు సమయానికి ఆహారం తీసుకోవడం, తగినంత సమయం నిద్రపోవడం, అలాగే నీళ్లు తాగడం లాంటివి చేయండి. ఇక రేపటి రోజున ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులకు విపరీతమైనటువంటి ఆలోచనలు అనేవి పెరగబోతూ ఉన్నాయి. మీకు వచ్చే ఆలోచనలు అనేవి ఉపయోగకరంగానే మారుతాయి. వచ్చే ఆలోచనలు అన్నీ కూడా మీకు బాగా ప్లస్ అవుతాయి. ఏ నిర్ణయం తీసుకున్నా ఆలోచించి ఆ నిర్ణయాలు తీసుకోవాలి. అలాగే మీరు చేసే పనులలో శ్రద్ధ పెట్టి చేస్తారు కాబట్టి పనులన్నీ కూడా సకాలంలో పూర్తి అవుతాయి. ఆర్థిక పరంగా వృద్ధి అనేది బాగుంటుంది. అలాగే ఆదాయ మార్గ ప్రయత్నాలు చేస్తున్న వాళ్లకు పనులు ఈజీగా సాగుతాయి. చేసే ప్రయత్నం కూడా ఇప్పుడు ఫలిస్తుంది. ఇక అలాగే ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున స్థిరమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఏకాగ్రతతో ఉద్యోగంలో మెరుగైన ఫలితాలు సాధిస్తారు.
తోటి సిబ్బందితో సంబంధ బాంధవ్యాలు అనేవి బాగా మెరుగుపడతాయి. ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే గనుక అపార్థాలకు దూరంగా ఉండండి. ఇక ముఖ్య విషయాలలో విజయం అయితే మీదే అయి ఉంటుంది. అంతేకాకుండా కొత్త విషయాలను నేర్చుకుంటారు. అదేవిధంగా గతంలో మీరు ప్రయత్నాలు చేసి ఆపేసిన పనులు ఏవైతే ఉంటాయో వాటిని మళ్ళీ తిరిగి ప్రారంభిస్తారు. మనోబలంతో ముందుకెళ్తారు. ఈ రాశి వ్యక్తులకు మీరు మొహమాటానికి దూరంగా ఉండండి. మొహమాటానికి పోతే నష్టాలు తప్పవు. ఉద్యోగులకు పై అధికారుల నుండి సపోర్ట్ అందుకుంటారు. ఉన్నతాధికారుల కటాక్షం లభిస్తుంది. పొరపాట్లకు మీరు తావివ్వకూడదు. ఈ రాశి వ్యక్తులకు ధనలాభం అనేది అధికంగా కనిపిస్తోంది. వ్యాపారంలో మీరు మంచి ఫలితాలు చూస్తారు. మీ ఆత్మవిశ్వాసమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. దృఢ సంకల్పం ఈ సమయంలో మీకు చాలా అవసరం. స్థిరత్వం సాధిస్తారు. వ్యాపారంలో శ్రద్ధ చూపాలి. కొన్ని సందర్భాలలో సంభాషణ చాతుర్యం అవసరం. అపార్థాలకు తావివ్వకూడదు. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైనటువంటి ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే ప్రతిరోజు డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.